బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దెందులూరు ఎవడబ్బ సొత్తు కాదు, కార్యకర్తలు చెమట కష్టంతో రాజకీయం చేస్తున్నామన్నారు ఆయన. ఎవడు పడితే వాళ్లు డబ్బు సంచులతో వస్తే ఇక్కడ ఏం చేయలేరంటున్నారు చింతమనేని ప్రభాకర్. ఎవడి పడితే వాడు నేనున్నానంటే నమ్మడానికి దెందులూరు ప్రజలు అమాయకులు కారంటున్నారు చింతమనేని. పార్టీలో ఇతర నేతలు టికెట్ ఆశిస్తుండటంతో కీలక వ్యాఖ్యలు చేశారు చింతమనేని ప్రభాకర్.
ఎవడబ్బ సొత్తు కాదు దెందులూరు అంటే. దీనికి మన చెమట, మన రక్తం, మీ అందరి యొక్క కష్టం అన్నీ ఉన్నాయి. అట్లన్నిటిని కలబోసే ఈనాడు రాజకీయం చేస్తున్నాం. ఏదో తచ్చినాడని చెప్పినట్లు ఎవడు పడితే వాడు, ఎక్కడ పడితే అక్కడ 4 రూపాయలు ఉన్నాయి కదా అని ఏదో ఒక బ్యాగ్ వేసుకొస్తే
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఎంట్రీకి కూడా పీకలేరు వాళ్ళు ఎవరు. నాయకుడనేవాడు ప్రజల్లోంచి పుడతాడు, వాడు ప్రజల్లోనే పోతాడు, అంతే తప్ప ఏదో ఎవడు పడితే వాడు వచ్చేసి నేనున్నాను, నేను వస్తాను అని చెబితే నమ్మటానికి దెందులూరు వెళ్ళేమి అమాయకులు.